Citi India News Telugu.
రంజాన్ పండుగ పర్వదినం సందర్భంగా ఈద్గా దగ్గర నిర్వహించే ప్రత్యేక ప్రార్థనలకు ఏ ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఈద్గా ప్రాంతాన్ని municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed Eidgah committee సభ్యులతో కలిసి సందర్శించారు. ఈద్గా దగ్గర ఏర్పాట్లపై మున్సిపల్ చైర్మన్ గారిని ఈద్గా కమిటీ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రంజాన్ పండుగ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులు నిర్వహించుకునే ప్రత్యేక ప్రార్థనలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ముస్లిం సోదరులు రంజాన్ పండుగ ప్రత్యేక ప్రార్థనలు ప్రశాంతంగా చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటికే రంజాన్ పండుగ ప్రత్యేక ప్రార్థనల ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయని చెప్పారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కొత్వాల్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఈద్గా కమిటీ అధ్యక్షులు, సభ్యులు, పట్టణ ప్రముఖులు అందరికీ నమస్కారం. రాబోయే రంజాన్ పండుగ సందర్భంగా పండుగ రోజు మహబూబ్నగర్ పట్టణంలోని ఈ ఈద్గాకు ముస్లిం సోదరులు వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేసి వెళ్ళడం అనేది ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఇక్కడ ఏర్పాట్లు సజావుగా ఉండేందుకు ఇంకిన్ని మరిన్ని మెరుగైన ఏర్పాట్లు చేయడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మున్సిపాలిటీ సిబ్బందిని పురమాయించిండ్రు. గతంలో కంటే కూడా మెరుగైన ఏర్పాట్లు చేయాలని చెప్పి వాళ్ళు ఆదేశించిండ్రు. ఈ ఈద్గా సుందరమైన ప్రదేశంగా మార్చడానికి భవిష్యత్తులో ప్రత్యేకమైన నిధులు తీసుకురావడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. ముఖ్యంగా కొత్వాల్ గారు కూడా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఈద్గాకు అన్ని ఫెసిలిటీస్ సమకూర్చి ముస్లిం సోదరుల ప్రార్థనకు అన్ని రకాల అనువైన ఏర్పాట్లు చేయడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఈ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ర్యాంప్ కావచ్చు, స్టెప్స్ కావచ్చు, లేదా నమాజ్ చేసుకోవడానికి కవర్డ్ ప్లేస్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, లేదా సీటింగ్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాబోయే 1-2 సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత సౌకర్యవంతమైన ఈద్గాగా మన మహబూబ్నగర్ పట్టణంలోని ఈ ఈద్గా మైదానాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మా అందరికీ కూడా సంకల్పం ఉంది. ప్రభుత్వం కూడా సహకారం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ రంజాన్ పండుగకు మన మున్సిపాలిటీ సిబ్బంది మెరుగైన ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆదేశించినాం. వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, ట్రాఫిక్ మేనేజ్మెంట్ కావచ్చు, లేదు ఇక్కడ ప్రార్థనా సమయంలో ఇచ్చే సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈద్గా కమిటీ.